అందరికీ నమస్కారం అండి. కుజదోషము, రాహుదోషం ఉన్న వాళ్ళు అనేక బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళు వాళ్ళ బాధలు పోగొట్టుకోవటానికి నిమ్మకాయ దీపాలను గనక వెలిగించినట్లయితే అమ్మవారి అనుగ్రహం వలన వారి యొక్క కష్టాలు తీరిపోతాయి. పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టము. ఈ నిమ్మకాయల దండ వేసేటప్పుడు పార్వతీ అమ్మవారికి అలాగే గ్రామదేవతలకు మాత్రమే వేయాలి. మహాలక్ష్మి దేవాలయంలో కానీ, సరస్వతీ దేవాలయంలో కానీ, ఇతర ఏ దేవాలయాలలో కూడా నిమ్మకాయ దండలు వేయటం కానీ, నిమ్మకాయ దీపారాధన చేయటం కానీ చేయకూడదు. అలా కనుక చేసినట్లయితే అనేక కష్టాలు ఏర్పడతాయి. ఈ నిమ్మకాయ దీపారాధన చేయాలి అని అనుకున్న వాళ్ళు మంగళ శుక్రవారాలలో రాహుకాలంలో ఏదైనా అమ్మవారి గుళ్ళో దీపారాధన చేయాలి. మంగళవారం కంటే శుక్రవారము చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మంగళవారము రజోగుణము సంబంధించినది, శుక్రవారము శాంతము. కాబట్టి శుక్రవారం గనక రాహుకాలంలో నిమ్మకాయ దీపారాధన చేసినట్లయితే ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఈ నిమ్మకాయ దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. నిమ్మకాయలు ఎలాంటి మచ్చలు లేకుండా మంచిగా బాగా శుభ్రంగా ఉన్న నిమ్మకాయలను మాత్రమే తీసుకోవాలి. శుక్రవారం నాడు అమ్మవారి గుడిలో నిమ్మకాయ దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి పెరుగన్నము, వడపప్పు, ఏదైనా పండ్లు మొదలైన వాటిని నైవేద్యం పెట్టి తర్వాత నైవేద్యాన్ని ఎవరైనా ముత్తైదువుకు ఇవ్వాలి. వీలైతే పసుపు, కుంకుమ, జాకెట్టు ఇలాంటివన్నీ కూడా ముత్తైదువుకు ఇవ్వాలి. ఈ నిమ్మకాయ దీపారాధన చేసేటప్పుడు నిమ్మకాయలు బాగా ఉన్న వాటిని చూసి తీసుకోవాలి. వాటి మీద ఎలాంటి మచ్చలు అలాంటివి ఉండకూడదు. స్త్రీలు బహిష్ట అయినప్పుడు నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. అలాగే బహిష్ట అయిన తర్వాత నాలుగవ రోజు స్నానం చేసి కానీ, ఐదవ రోజు స్నానం చేసిన తర్వాత కానీ ఈ దీపారాధన చేయకూడదు. ఇంట్లో ఏదైనా మైల ఉన్నప్పుడు, ఏదైనా పండగలప్పుడు, ఏదైనా ఇంట్లో పితృకార్యాలు జరుగుతున్నప్పుడు, పుట్టినరోజులు, పండగలు ఇలాంటి శుభకార్యాలప్పుడు, ఇలాంటి సందర్భాలలో కూడా నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. అంటే నిమ్మకాయ దీపాలతో పాటు ప్రమిద దీపారాధన చేయకూడదు. అసలు ఎప్పుడూ కూడా ఇంట్లో నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. ఏదైనా అమ్మవారి దేవాలయంలోనే ఈ దీపారాధన చేయాలి. ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు, ఏ పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. ఎరుపు రంగు వస్త్రాలను, ఎరుపు రంగు గాజులను ధరించి నిమ్మకాయ దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితం వస్తుంది. మామూలు ఉతికిన బట్టలు కట్టుకొని కనుక దీపారాధన చేస్తే మధ్యమ ఫలితాలు వస్తాయి. పట్టుచీర కట్టుకొని ఎర్ర రంగు బట్టలు, ఎర్ర రంగు గాజులు వేసుకొని కనుక దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. అలాగే అమ్మవారికి నిమ్మకాయ దీపారాధన చేసేటప్పుడు ఎర్రని పూలను కనుక ఉపయోగించినట్లయితే చాలా మంచిది. అంటే మందారము, గులాబీ ఇలాంటివన్నీ కూడా ఈ పూలను ఉపయోగించాలి.
deeparadhana చేసిన తర్వాత బెల్లంతో తయారు చేసిన పొంగలిని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. విన్నారు కదండి ఈ నిమ్మకాయ deeparadhana ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇలాంటివన్నీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.